ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, జాలిగల మా నాయన, మీ పాదములకు స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. భారతదేశంలో మరి భౌతికంగా మాకందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడానికి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. ఈ ఆగస్టు 15న మీరిచ్చిన గొప్ప ఇండిపెండెన్స్ డే దినాన్ని మరి మేము జరుపుకోవడానికి, నిన్ను బట్టి ఆనందించడానికి, స్తుతించడానికి మీరు మాకంటూ ఒక స్వాతంత్ర్యాన్ని దేశ ప్రజలకు ఇచ్చినందులకై మీ పాదములకు వెలలేని స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. స్వతంత్రులుగా ఉంటూ భారతదేశంలో మీ పరిచర్య చేసి గొప్ప భాగ్యం మీ దాసులకైనా మాకిచ్చినందుకు మీకు స్తోత్రం, సంఘస్థులకు ఇచ్చినందుకు మీకు స్తోత్రం. మరి జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని దీవించండి. ఈ యొక్క వాక్యాన్ని నలుమూలలు అందించడానికి మీ బిడ్డలు తీసుకున్న ప్రయాసను బట్టి స్తోత్రం. మరి అదే విధముగా నాయన ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థికంగా సహాయాన్ని అందించినటువంటి శ్రీపతి ప్రభాకర్ కుటుంబాన్ని, పల్లవోలి సంఘములు సిఎస్ఐ బిడ్డలను, సంఘస్థులు మీరు దీవించండి, ఆస్వాదించండి నాయన. మరి మీ మాటల ద్వారా మా అందరి జీవితాలను సరిచేసుకుంటూ సహాయం చేయమని, బైబిల్లో ఉన్నటువంటి స్వాతంత్ర్యాన్ని, స్వతంత్రతను మాకు అనుగ్రహించమని, అది అందరూ తెలుసుకునేలాగున సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుడు భారతదేశ ప్రజలందరికీ కూడా ఇండిపెండెన్స్ డేని జరుపుకోవడానికి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మీకు స్తోత్రం. మరి 78వ స్వాతంత్ర్య దినోత్సవం ఆగస్టు 15. మరి ఈ యొక్క సమయమున ఈరోజు భారతదేశ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. మరి ఆఫీసులలో కానీ జెండా వందనాన్ని చేస్తూ ఉంటారు, కాలేజీలలో కానీ, స్కూళ్ళలో కానీ, మరి చర్చిలలో కానీ. మరి చర్చిలలో కూడా చాలా చోట్ల రేపు ప్రేయర్ ఉంటుంది. ఆగస్టు 15 ఈరోజు ప్రేయర్ జరుగుతూ ఉంది చాలా చోట్ల. మరి భారతదేశ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండే రోజు ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే. దేవుడు ఇండిపెండెన్స్ డే దినమున 78వది జరుపుకోవడానికి మనకందరికి కూడా ఈ యొక్క గొప్ప భాగ్యాన్ని అనుగ్రహించినందుకు దేవునికి స్తోత్రములు, మీకు అందరికీ నా వందనం తెలియజేస్తున్నాం. మరి జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారికి ప్రభు పేరట వందనం తెలియజేస్తున్నాం. అదేవిధంగా జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున దేవుని మాటలు వింటున్న మీకు అందరికీ వందనం తెలియజేస్తున్నాం. మరి అందరికీ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే. మరి కాంగ్రెగేషనల్ చర్చి ప్రెసిడెంట్ గారు జోసెఫ్ సార్ గారికి ప్రభు పేరిట ప్రత్యేకంగా వారికి వందనం తెలియజేస్తున్నాను. మరి అదే విధముగా మరి 20 సంవత్సరములైంది విజయవాడలో లెనిన్ నగర్లో గుణదల ప్రాంతంలో 20 సంవత్సరముల క్రిందట నేను అక్కడ పరిచర్య చేశాను. అక్కడ ఆంజనేయుల నాయుడు, సుభద్రమ్మ వారి ఫ్యామిలీ చాలా 20 సంవత్సరాలు అయింది నేను వారితో మాట్లాడక, వారి ఫోన్ నెంబర్ తెలియక.
మరి వారి ఆత్మీయ తల్లిదండ్రులు మరి కావ్య వెంకట్, తమ్ముడు చెల్లి, వారిద్దరూ కూడా ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎంతో నన్ను ప్రేమతో అక్కడ విజయవాడలో చూసుకున్నారు. అంతేకాకుండా అక్కడ నేషనల్ కోఆర్డినేటర్గా ఈసీఐ మినిస్ట్రీలో Evangelical Church of India Gabriel గారు, ఆయన మమ్మల్ని ఆత్మీయ మాకు తండ్రిగా ఉండేవాడు. మరి బాధ్యతగా మమ్మల్ని అక్కడ చూసుకునేవాడు. మరి వారి కుటుంబానికి వందనం తెలియజేస్తున్నాం. మరి ఆంజనేయుల నాయుడు సుభద్రమ్మ గారి కుటుంబానికి వందనం తెలియజేస్తున్నాం. మరి ఈ సమయంలో కాసేపు దేవుని మాటలు మనం విందాం. నిజమైన స్వాతంత్ర్యాన్ని గురించి, మహిమగల స్వాతంత్ర్యాన్ని గురించి అది మనమందరం తెలుసుకుందాం. ఈ స్వాతంత్ర్యం మనకి ఎలాగూ తెలుసు. ఈ స్వాతంత్ర్యాన్ని మన పూర్వీకులు, మన పెద్దలు మనకు అందించారు. వారు ఇప్పుడు లేరు. మరి వారిని ఈరోజు అందరూ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. గాంధీ మహాత్ముని కానీ, మరి బాలగంగాధర్ తిలక్ని కానీ, సుభాష్ చంద్రబోస్ని కానీ, లాలా లజపతి రాయ్ని కానీ, మరి ఝాన్సీ లక్ష్మీబాయిని కానీ, ఇంకా అనేక మంది ఎవరెవరైతే పోరాడారో భారతదేశం కొరకు, లేదా అల్లూరి సీతారామరాజు, ఇంకా అందరికీ తెలుసు, సరోజిని నాయుడు, వీళ్ళందరూ కూడా మరి భారతదేశానికి స్వాతంత్ర్యం రావడానికి కృషి చేసిన వారు, ప్రాణాలు అర్పించడానికి సిద్ధపడ్డవారు, కొట్టించుకున్నవారు, తిట్టించుకున్నవారు, తన్నించుకున్నవారు. వారి త్యాగాలు ఈరోజు భారతదేశం అంతా కూడా గుర్తు చేసుకుంటారు. ఎందుకు గుర్తు చేసుకోవాలి అంటే, వారు అప్పుడు ప్రయాసపడకపోతే ఇప్పుడు మనకు స్వతంత్రం లేదు, స్వతంత్ర భారతదేశంగా పిలువబడే వాళ్ళం కాదు. కాబట్టి వారి త్యాగాలను అందరం కూడా ఈరోజు గుర్తు చేసుకుంటా ఉన్నాం. మర్చిపోకుండా వారిని మనం చూడకపోయినా కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాం. స్వతంత్రం తెచ్చిన వారిని, మనకు స్వతంత్రాన్ని తెచ్చి మన చేతుల్లో పెట్టారు. మనం కష్టపడకపోయినా కూడా ప్రయాసపడింది వారు, రక్తం కార్చింది వారు, ప్రాణం పెట్టింది వారు, బలి అయ్యింది వారు, కుటుంబాలను వదిలేసి, భార్య పిల్లలను వదిలేసి, కొందరైతే వివాహమే చేసుకోకుండా నా దేశ ప్రజల కోసం నేను చావనైనా చచ్చిపోతాను, ఏ విధంగా అయినా ఆ బ్రిటిష్ వారి చేతిలో నుండి నా దేశాన్ని నేను రక్షించుకోవాలి, నా ప్రజలను నేను రక్షించుకోవాలి అని మన భారతదేశంలో మన పెద్దలు అందరూ కూడా, పూర్వీకులు అందరూ కూడా ఎంతగానో కష్టపడ్డారు. వారు కష్టపడినందుకు వారిని ఎంతగానో ఈరోజు భారతదేశం అంతా తలుచుకుంటూ ఉంటారు. జాతీయ గీతాలు ప్రతి చోట పాడుతూ ఉంటారు. ప్రతి భారతదేశంలో ప్రతి ఊర్లో కూడా, ప్రతి ఆఫీస్లో, ప్రతి కాలేజీలో, ప్రతి స్కూల్లో వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఉంటారు. స్వతంత్రాన్ని మనకు తెచ్చిపెట్టినందుకు.
ప్రేమన దేవులారా, మనకు మహిమగల స్వాతంత్ర్యం ఉన్నది అని కూడా తెలుసుకోవాలి. మహిమగల స్వాతంత్ర్యము మనం పొందుకుంటున్నామా లేదా మనకు తెలుసా? మహిమగల స్వాతంత్ర్యం ఉందని మనకు తెలుసా? లేదా శాశ్వతమైన స్వాతంత్ర్యం ఉందని తెలుసా? గొప్ప స్వాతంత్ర్యం ఉందని తెలుసా? గ్లోరియస్ ఫ్రీడమ్ లేదా గ్లోరియస్ ఇండిపెండెన్స్ మనకు తెలుసా? ఇప్పుడు ఈరోజు ఆగస్టు 15న ఇండిపెండెన్స్ డేగా అందరం జరుపుకుంటున్నాం. కానీ కొన్నాళ్లకు మనం భారతదేశంలో ఇక్కడ ఈ స్థలాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం, ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం. మనం చచ్చిపోగానే ఈ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాం. అప్పుడు భారతీయులుగా వెళ్ళము, అప్పుడు దేవుని పిల్లలముగా వెళతాం. సొలొమోను మహారాజు గారు ఒక మాట అంటారు, మన్నైనది ప్రసంగి 12:7లో, మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును అన్నాడు. అంటే మనమందరము కూడా ఇది విడిచిపెట్టి పోయే లోకానికి గుర్తు చేస్తూ ఉన్నాడు. ఆత్మ విడిచిపెట్టిపోతుంది. గాంధీ మహాత్ముడు గారు స్వాతంత్ర్యాన్ని తెచ్చారు కానీ అనుభవించలేదు, విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. సుభాష్ చంద్రబోస్, మరి బాలగంగాధర్ తిలక్, గొప్పవాళ్ళు వీళ్ళంతా కూడా. సరోజినీ నాయుడు స్త్రీలలో, వీళ్ళంతా గొప్పవాళ్ళు. ఎంతోమంది స్వాతంత్ర్యాన్ని తెచ్చినారు కానీ వాళ్ళు అనుభవించకుండా వెళ్ళిపోయారు, కాసేపే అనుభవించి వెళ్ళిపోయారు. అంటే స్వాతంత్ర్యం కోసము కష్టపడినా కూడా ఇక్కడ ఉండడానికి లేదు భారతదేశంలో. అంటే చనిపోతాం అందరం, చనిపోక బ్రతుకు నరుడెవాడు అంటాడు దావీదు మహారాజు గారు 89వ కీర్తన 48 వచ్చిన. మరణము చూడక బ్రతుకు నరుడెవాడు అని, పాతాళ వశము కాకుండా తను తను తప్పించుకుని వాడెవడు అన్నాడు. అంటే ఎవరము తప్పించుకోలేము, అందరం చచ్చిపోతాం. స్వతంత్ర భారతదేశముగా ఇప్పుడు మనం పిలువబడుచున్నాము. ఇప్పుడున్న ప్రజలము రేపు ఉండకపోవచ్చు. యాకోబు రాసిన పత్రికలో 4:13-14 అంటారు, రేపేమి సంభవించునో నీకు తెలియదు అని. అంటే స్వతంత్రము గల ఈ భారతదేశం నుండి మనం వెళ్ళిపోతాం. లేదా ఏ దేశాలైనా సరే, దావీదు మహారాజు గారు అంటారు, రాజులు మొదటి గ్రంథం 2వ అధ్యాయము 1-2 వచనాల్లో అంటాడు, 2వ వచనం, లోకులందరూ పోవలసిన మార్గము నేను పోవుచున్నాను అంటాడు. అంటే లోకులందరూ పోవాలి అంటే ప్రపంచంలో ఏ దేశస్థులైనా పోవాలి. ఒకప్పుడు జపాన్ కూడా బానిసత్వంలో ఉండేది, ఇప్పుడు స్వతంత్ర దేశంగా ఉంది. రష్యా ఇప్పుడు స్వతంత్ర దేశంగా ఉంది, ఒకప్పుడు బానిసలే.
అమెరికా కూడా ఒకప్పుడు బానిసత్వంలోనే ఉండేది, ఇప్పుడు స్వతంత్ర దేశమైంది. బ్రిటిష్ వాళ్ళు కూడా, యూదులు కూడా, ఇజ్రాయేలీలు కూడా బబులోను పరిపాలన క్రింద లేరా? మాదీయ పారసీకము క్రింద లేరా? గ్రీకు దేశస్థుడైన అలెగ్జాండర్ క్రింద లేరా? రోమీల క్రింద లేడా? హేరోదు క్రింద లేరా? అంటే ప్రతి దేశము ఒకప్పుడు బానిసలుగా ఉండిన వాళ్ళే, కానీ తర్వాత స్వతంత్రులు అయ్యారు. స్వతంత్రులు అయినా కూడా ఈ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళాలి. నువ్వు విడిచిపెట్టి వెళ్ళబోయే లోకం గుర్తుపెట్టుకో. దావీదు గుర్తుపెట్టుకున్నాడు, లోకులందరూ పోవలసిన మార్గమును నేను పోవుచున్నాను. అంటే ఈ లోకాన్ని విడిచిపెట్టి మరో లోకానికి వెళుతున్నాను. అది స్వాతంత్ర్యము గల దేశం, అది మహిమ గల స్వాతంత్ర్యము. అది అంటే మహిమ గల స్వాతంత్ర్యము గల దేశములోకి నువ్వు వెళ్ళిపోవాలి. అది ఎవరు గుర్తుంచుకున్నారు అంటే ఒక పౌలు గుర్తుంచుకున్నాడు, ఒక యేసు గుర్తుంచుకున్నాడు, 12 మంది శిష్యులు గుర్తుంచుకున్నారు. రోమీయులకు రాసిన పత్రికలో 8వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే 19వ వచనంలో అంటాడు, దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరి చూచుచు కనిపెట్టుచున్నది. ఏలైనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబో మహిమగల స్వాతంత్ర్యం పొందుదున నిరీక్షణ గలదై. చూడు, గమనించండి, దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్ర్యము పొందుదున నిరీక్షణ గలదై స్వేచ్ఛగా కాక దానిని లోపరిచిన వాని మూలముగా వ్యర్థపరచబడెను. అంటే ఇక్కడ స్వేచ్ఛ కోరుకోలేదు సృష్టి. మహిమగల స్వాతంత్ర్యం ఉంది పరలోకంలో. దేవుని పిల్లలు పొందబోయేది మహిమగల స్వాతంత్ర్యం, గ్లోరియస్ ఫ్రీడమ్ లేదా గ్లోరియస్ ఇండిపెండెంట్ స్వతంత్రం, మహిమగల స్వతంత్రం లేదా ఎటర్నల్ ఫ్రీడమ్, శాశ్వతమైన స్వాతంత్ర్యం. వాల్యుబుల్ ఫ్రీడమ్ ఒకటింది, వాల్యుబుల్ ఇండిపెండెంట్ ఒకటింది, గ్లోరియస్ ఇండిపెండెంట్ ఒకటింది. అది ఎక్కడంటే అదో పరలోకములో, పరలోకములో ఉందని గుర్తుంచుకో, పరలోకం ఉందని గుర్తుంచుకో, పరలోకములో మహిమగల స్వాతంత్ర్యం ఉందని గుర్తుంచుకో. అక్కడ నువ్వు బానిసగా ఉండవు. అక్కడ సృష్టి సృష్టి అంటా ఉందట, పౌలు గారు అంటా ఉన్నాడు, మనకొచ్చే శ్రమలను భరించుదాం, నాశనమైన అయిపోదాం. 18వ వచనంలో అంటాడు, మన ఎడల ప్రత్యక్షము కాబో మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావని ఎంచుచున్నాము అంటాడు. పౌలు గారిని కొరడా దెబ్బలు కొట్టారు 5 సార్లు, ఒకటి తక్కువ 39 రాళ్లతో కొట్టారు, రక్తం వచ్చేటట్టు కొట్టారు, అవమానపరిచారు, హేళన చేశారు. అయినా పౌలు గారు ఏమన్నారంటే, మహిమగల స్వాతంత్ర్యం ఉంది, అప్పుడు సంతోషిస్తా, ఆ స్వాతంత్ర్యం కొరకు ఎన్ని దెబ్బలైనా తింటా అంటున్నాడు. మనం తినాలి అన్నాడు. ఇప్పుడు గాంధీ మహాత్ముడు కానీ, గాంధీ మహాత్ముడితో పాటు ఉన్న వారందరూ కూడా ఎన్ని అవమానాలు, అహింస ఆయుధాన్నే పాటించినాడు, హింసించకుండా. కారణం ఏమన్నాడంటే, ఎందుకు ఇంత అహింసను పాటిస్తున్నావు అంటే, రేపొద్దున స్వాతంత్ర్యం వచ్చాక అప్పుడు నేను చాలా సంతోషిస్తా అన్నాడు. నా దేశ ప్రజల కొరకు నేను ఇది అహింస ఆయుధాన్ని పట్టాను చేత అన్నాడు. హింసించకుండా, వాళ్ళు హింసిస్తున్నా కూడా ఓ చెంప కొట్టువాని వైపు రెండవ చెంప తిప్పమన్నాడు గాంధీ మహాత్ముడు గారు. అంటే బ్రిటిష్ వారి చేతిలో నుండి మనం తప్పించబడి మనం స్వతంత్ర భారతదేశంగా మారాలి అంటే, వాళ్ళు ఒకవేళ బ్రిటిష్ వాళ్ళు ఒక చెంప కొడితే రెండో చెంప తిప్పండి అన్నాడు. అంటే నువ్వు స్వాతంత్ర్యాన్ని పొందుకోవాలి అంటే కొట్టదు, తిరిగి కొట్టించుకో అన్నాడు. ఈ మాట ముందు యేసు వాడాడు ఆ పదం, ఓ చెంప కొట్టువాని వైపు రెండవ చెంప తిప్పమన్నాడు యేసుక్రీస్తు మాట. అంటే ఎప్పుడు 2000 సంవత్సరాల కిందట యేసుక్రీస్తు ఆ పదం వాడి పరలోకాన్ని పొందుకున్నాడు, మహిమగల స్వాతంత్ర్యాన్ని. అంటే యేసుక్రీస్తు మహిమగల స్వాతంత్ర్యాన్ని పొందుకున్నాడు. మహిమగల స్వతంత్రం, గ్లోరియస్ ఇండిపెండెంట్ అంటారు కదా. అంటే గ్లోరియస్ ఇండిపెండెంట్ యేసుక్రీస్తు ఎక్కడ సంపాదించుకున్నాడు అంటే ఇదో పరలోకం, పరలోకంలో ఉంది, అక్కడుంది, అక్కడ నువ్వు పొందుకోవాలి. ఇది శాశ్వతం కాదు. అందుకే ఇక్కడ నువ్వు కొట్టించుకోనైనా దెబ్బలు మహిమగల స్వాతంత్ర్యాన్ని పొందుకో అన్నాడు. అది ఎంతమందికి గుర్తుంది చెప్పండి? అది గుర్తుంచుకోవాలి. నువ్వు ఆ దినాన్ని పొందుకో, అక్కడ పొందుకో, గెట్ the first one, అది పొందుకో ముందు, ఇవి కాదు. అంటే ఇవి పొందుకోవడం మంచిదే, మరి అది కూడా నీకు గుర్తుండాలి కదా. 70 ఏళ్ళు 80 ఏళ్ళ కొరకే, ఈ స్వాతంత్ర్యం కొరకే నువ్వు ఆలోచించావు, ఆలోచిస్తున్నాము. మరి తరతరాలు యుగ యుగాలు ఎప్పటికీ ఎప్పటికీ ఉండే లోకం ఉంది, ఎప్పటికీ ఉండే స్వాతంత్ర్యం ఉంది. అంటే ఎప్పటికీ ఉండే స్వాతంత్ర్యాన్ని నువ్వు గుర్తుంచుకో. అక్కడ నువ్వు ఎప్పటికీ స్వతంత్రునివే. అక్కడ శాశ్వత కాలము నువ్వు ఎట్లుంటావు అంటే ఇండిపెండెంట్గానే ఉంటావు, స్వతంత్రుడవుగానే ఉంటావు. ముందు అది పొందుకో, అది ఆలోచించు, అది గుర్తుందా? మహిమగల స్వాతంత్ర్యం గుర్తుందా? మహిమగల స్వాతంత్ర్యం నీకు గుర్తుండాలి. మహిమగల స్వాతంత్ర్యాన్ని నువ్వు పొందుకోవాలి. ఇక్కడ ఈ స్వాతంత్ర్యాన్ని పొందుకున్నాం, ఇది మంచిదే. కానీ పరలోకములో ఆ స్వాతంత్ర్యాన్ని పొందుకో, అది యుగయుగాలు నువ్వు యేసుతో ఉంటావు, నీ తండ్రి అయిన దేవునితో ఉంటావు. అది నీ రాజ్యం, నీ రాజ్యంలోకి నువ్వు వెళ్ళిపోవాలి. నీ రాజ్యం నీకు గుర్తుండాలి. భారత రాజ్యం గుర్తుపెట్టుకొని ఎట్లా పోరాడాడో గాంధీ మహాత్ముడు గారు, సుభాష్ చంద్రబోస్, మరి ఇంకా చాలామంది లాలా లజపతిరాయ్, బాలగంగాధర్ తిలక్ వీళ్ళందరూ కూడా అదేవిధంగా పరలోక రాజ్యాన్ని గుర్తుపెట్టుకొని యేసు పోరాడాడు, పరలోక రాజ్యాన్ని పొందాడు. 12 మంది శిష్యులు పోరాడారు, వాళ్ళు కూడా పొందుకున్నారు. పౌలు గారు కూడా అదే అంటున్నారు, మహిమగల స్వాతంత్ర్యాన్ని గుర్తుంచుకో, నేను దానికోసమే పోరాడుతున్నాను అన్నాడు. పౌలు, నువ్వు ఎందుకు పోరాడుతున్నావయ్యా ఇంత అంటే, మహిమగల స్వాతంత్ర్యం ఉంది, దానికోసం పోరాడుతున్నాను అన్నాడు. ఈ స్వాతంత్ర్యం కొరకు కాదు. ఈ స్వాతంత్ర్యము తెచ్చుకోవడము సులువు, పరలోక రాజ్యము ఆ స్వాతంత్ర్యం పొందుకోవడం చాలా కష్టం. అపోస్తుల కార్యములలో అంటాడు ఒక మాట. అపోస్తుల కార్యములు 14వ అధ్యాయము 22వ వచనంలో, శిష్యుల మనసును దృఢపరిచి విశ్వాసముందు నిలకడగా ఉండవలననియు అనేక శ్రమను అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవలెనని వాని హెచ్చరించెను. అనేక శ్రమలు అనుభవించాలి. అవి భారతదేశంలో స్వాతంత్ర్యం కొరకు అనుభవించినన్ని కంటే కొన్ని అనుభవించింది. కొన్ని అనుభవించింటేనే ఇక్కడ స్వతంత్ర్యము కొన్ని ఏండ్లకు, 70 ఏండ్లకు, మన జీవితకాలం 70 ఏండ్లకు, 70 ఏండ్లకు అనుభవించేది ఈ శ్రమలు. కానీ యుగ యుగాలు అనుభవించడానికి ఇంకెన్ని శ్రమలు పొందాలి, ఇంకెన్ని బాధలు పడాలి. ఈరోజు గుడ్ ఫ్రైడే వస్తే గిన శ్రమల గురించి ప్రతి చర్చిలో పాడుకుంటారు. అంటే ప్రపంచమంతా పాడుకుంటున్నారు యేసుక్రీస్తు గురించి అంటే అంత గొప్ప శ్రమలు పడ్డాడు. ప్రపంచమంతా ఏ వ్యక్తి శ్రమలు గూర్చి పాడుకోరు, చెప్పుకోరు చూడు. ప్రతి దేశంలో అతను శ్రమ పడ్డాడు అంటే భారతదేశం కొరకు వాళ్ళు శ్రమ పడ్డారులే అంటారు అమెరికా వాళ్ళని అడిగితే. నెల్సన్ మండేలా దక్షిణాఫ్రికా మీకు తెలుసు. అతన్ని అడిగామనుకోండి ఆ దేశస్తులు పొగుడుకుంటారు అంతే, మిగతా వాళ్ళు ఎవరు పొగడరు, మిగతా వాళ్ళు ఎవరు పాడుకోరు, చెప్పుకోరు. కానీ యేసుక్రీస్తు గురించి గుడ్ ఫ్రైడే రోజు ప్రపంచమంతా సెలవు ప్రకటించి పాడుకుంటున్నారే అంటే ఆయన అందరికంటే గొప్ప శ్రమలు పొందాడు, గొప్ప లోకం కొరకు పొందాడు. శాశ్వతమైన లోకం ఉంది, ఎటర్నల్ వరల్డ్, శాశ్వతమైన ప్రపంచం, గ్లోరియస్ వరల్డ్, మహిమగల లోకం. దాని కొరకు నువ్వు ప్రయాసపడు, పోరాడు. యేసు పోరాడాడు, పౌలు పోరాడాడు, 12 మంది శిష్యులు పోరాడారు, నువ్వు పోరాడు. అందులో నువ్వు జాయిన్ ఎలా కావాలి అంటే యేసుక్రీస్తు రక్తంలో కడుగబడి నువ్వు జాయిన్గా, ఆయన రక్తం నిన్ను పరిశుద్ధునిగా చేస్తుంది. పౌలును పరిశుద్ధునిగా మార్చింది, నువ్వు కూడా పరిశుద్ధునిగా, నువ్వు కూడా మారిపో, చేంజ్గా నీ జీవితం, నువ్వు కూడా మారిపో, పరిశుద్ధునిగా మారిపో.
వాష్ చేసుకో, కడుగబడు. యేసుక్రీస్తు రక్తం ఉంది కదా, పరిశుద్ధునిగా మారిపో, ఒక సెయింట్గా మారిపో, ఒక విశ్వాసిగా మారిపో, బిలీవర్గా మారిపో, యాజకునిగా మారిపో. మారిపోయి మహిమగల స్వాతంత్ర్యం కొరకు నువ్వు ప్రయాసపడి దాన్ని పొందుకో. సృష్టి పొందుకుంటుందట. ఈ సృష్టి మీరు ఏదైనా చూడండి, ఒక చెట్లు ఒక సృష్టి మనం నరుకుతే అది నరకబడుతుంది. ఒక ఎడ్లు చూడండి, మనం వధించితే వధించబడి మనకు మాంసముగా మారిపోతుంది. అంటే లోబడుతుంది, నాశనం అవుతుంది, తగ్గించుకొని ఉంది. మహిమగల స్వాతంత్ర్యం కొరకు మనం బలహీనులమైన చంపుతంటే సైలెన్స్గా ఉందట. కోళ్ళను ఎన్ని వధించింటామో అవి సులువుగా మన చేతికి దొరికి వధించబడుతున్నాయి అంటే అవి తప్పించుకోలేనంత శక్తి లేక కాదు, మహిమగల స్వాతంత్ర్యం కొరకు లోబడుతున్నాయి, ఆ శ్రమలు అనుభవిస్తూ ఉన్నాయి. ఒక పశువులు, ఒక ఎడ్లు చూడండి, గమనించండి. ఒక ఒంటెలు, కొందరు ఒంటె మాంసం తింటారు, ఇంత పెద్దది, అది లోబడుతూ ఉంది. లేదా ఒక ఏనుగు లోబడుతూ ఉంది, దాని శక్తికి తొండంతో కొడితే చచ్చిపోతాం. పేపర్లో కూడా చూసింటారు మీరు, మనిషిని చంపింది ఏనుగని. అవన్నీ లోబడుతున్నాయి అంటే మహిమగల స్వాతంత్రం ఉందని. అంటే ఒక సృష్టికి తెలిసింది, ఒక కుక్కకు తెలిసింది, నేను కరసకుండా నీ ఇంటి దగ్గర కాపలా ఉంది. కారణం ఏంటంటే అలా నీకు లోబడితే దేవుని పిల్లలైన మీరు పరలోక రాజ్యాన్ని పొందుకునేటప్పుడు ఆ కుక్క కూడా స్వాతంత్ర్యం ఉందని తెలిసి అది లోబడతా ఉంది. లేకపోతే అంత బలమైన కుక్క నీ ఇంటి దగ్గర కాపలా కాస్తూ నీకు తోక ఊస్తూ ఉంటుంది అంటే ఎందుకు అనుకుంటున్నావు? పరలోక రాజ్యం కొరకు దేవుని మాటకు లోబడి నీకు దగ్గర వినయంగా విధేయతగా అది బ్రతుకుతూ ఉంది. నువ్వెంత శ్రమ పెట్టినా, నువ్వు తిన్న తర్వాత మిగిలిన అన్నం దానికి వేసినా కూడా, లేదా పశువులు మనం తిన్న తర్వాత మిగిలిన దానికి వేస్తాం, గడ్డి వేస్తాం, చెత్త వేస్తాం, మనకు పనికిరానేది, అయినది లోబడతా ఉంది. అవి పేడలోనే పడుకుంటూ ఉంటాయి అసహ్యంగా, అయినా లోబడతా ఉన్నాయి. మహిమగల స్వాతంత్ర్యం కొరకు ఎన్ని సహిస్తూ ఉన్నాయో. మరి నువ్వు మనసు మార్చుకొని పాపము చేయకుండా సహించి పరలోకం కొరకు బ్రతకలేవా? మహిమగల స్వాతంత్ర్యం కొరకు బ్రతకలేవా? బ్రతకడం నేర్చుకో. మహిమగల స్వాతంత్ర్యం ఉందని నేర్చుకో. మహిమగల స్వాతంత్ర్యం కొరకు పోరాడు, పరిశుద్ధునిగా మారిపో. యేసుక్రీస్తు రక్తం నిన్ను పరిశుద్ధునిగా మారుస్తుంది. మనం గమనించినట్లయితే పేతురు రాసిన పత్రికలో, పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయంలో 19వ వచనంలో అంటాడు, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు. విమోచింపబడితిరి అని అంటే మీరు స్వతంత్రులు కావాలి అంటే నిష్కలంకమైన యేసుక్రీస్తు రక్తములో కడుగబడండి, మారుమనసు పొందండి, బ్యాప్టిజం పొందండి, యేసుక్రీస్తు రక్తంలో కడుగబడు. అంటే యేసుక్రీస్తు రక్తంలో ఇంతమంది మేము ఎట్లా పరిశుద్ధులమవుతాం ఒక్క రక్తంలో అని మీరు అంటారేమో. ఉదాహరణకు మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఆస్ట్రేలియాలో జేమ్స్ హారిసన్, అతని రక్తము మరి విలువైందని గమనించి ఇంతకుముందు లోపల పిండము కూడా గర్భిణీ స్త్రీలు అనారోగ్యంతో బాధపడుతూ మృత్యు పిండాలుగా వచ్చేవట, లేదా గర్భస్రావం జరిగేదట. అంటే లోపల ఉన్నటువంటి శిశువులు ఏదో ఒక వ్యాధితో అనేక కారణాల చేత, రోగాల చేత ఆస్ట్రేలియాలో స్రావం జరిగేదట, జారిపోయే వాళ్ళంట, చచ్చిపోయేవారంట, లేదా లోపాలతో పుట్టేవాళ్ళంట, కుంటి వాళ్ళలాగా, గుడ్డి వాళ్ళలాగా, లేదా సరైన మెదడు లేక వెన్నుముక సరి లేక పుట్టేవాళ్ళట. ఇలా ఇది ఏ విధంగా అయితే వీళ్ళని బాగు చేయొచ్చు అన్నప్పుడు పలాని రక్తం అయితే దీనికి సరిపోతుందని జేమ్స్ హారిసన్ రక్తము తీసుకొని, అతన్ని ఎలా తీసుకున్నారు అంటే ప్రతి సంవత్సరానికి 2 సార్లు బ్లడ్ ఇస్తూ ఉన్నాడట. ఇతని బ్లడ్ కరెక్ట్గా సూట్ అయిందట. దాన్ని ఆ బ్లడ్ తీసుకొని యాంటీటీ ఇంజెక్షన్ వేసేవాళ్ళట, దాంతో కలిపి మెడిసిన్లో కలిపి 24 లక్షల మందిని మంచి పిల్లలు పుట్టేటట్లు ఆ ఇంజెక్షన్ పనిచేసింది ఇతని రక్తము ద్వారా. అంటే ఎంతమంది పిల్లలను కాపాడింది అంటే 24 లక్షల మందిని లోపములో గర్భంలో ఉన్న శిశువులు బ్రతకడానికి, ఆరోగ్యవంతులుగా పుట్టడానికి అతని రక్తం పనిచేసింది. అది యూట్యూబ్లో మీరు కొట్టినా కూడా వస్తుంది, జేమ్స్ హారిసన్ ఆస్ట్రేలియా అని. అంటే ఒక్క రక్తము, ఒకని రక్తము, ఆరోగ్యవంతమైన రక్తము ఆ స్త్రీలలోకి ఎక్కించింటే లోపల ఉన్నటువంటి ఆ శిశువులను బ్రతికించి కాపాడింది ఆరోగ్యవంతులుగా. మరి ఆరోగ్యవంతమైన రక్తం ఎక్కించినప్పుడు ఆరోగ్యవంతంగా పుట్టారు. మనం కూడా గమనించినట్లయితే ఎప్పుడన్నా గర్భిణీ స్త్రీలకు బ్లడ్ తక్కువ ఉంటే గిన వేరే వాళ్ళది బ్లడ్ తీసుకున్నప్పుడు కూడా టెస్ట్ చేస్తారు, ఆరోగ్యవంతమైన రక్తమా కాదా అని. అంటే ఆరోగ్యవంతమైన రక్తం కాలేదనుకో, ఈ గర్భిణీ స్త్రీ కానీ లోపల శిశువు కానీ అనారోగ్యవంతుడు అయిపోతాడు, ఇతని రోగాలన్నీ వాళ్ళకు వచ్చేస్తాయి. అందుకే ఆరోగ్యవంతమైన రక్తం తీసుకుంటారు, వాళ్ళు ఆరోగ్యవంతంగా పుడతారు, వాళ్ళు ఆరోగ్యవంతంగా ఉంటారు. మరి అంత ఆలోచించి చేసినప్పుడు యేసుక్రీస్తు రక్తం పరిశుద్ధుడు కదా, నాలో పాపముందని మీలో ఎవడైనా స్థాపించగలడా అంటాడు. అంటే ఎవరు స్థాపించలేకపోయారు, పరిశుద్ధుడనే కదా. ఈ పరిశుద్ధమైన రక్తము లోపల ఉన్న నీ ఆత్మను శుద్ధి చేస్తుంది, నీ శరీరాన్ని శుద్ధి చేస్తుంది, నీలో ఉన్న కల్మషాన్ని తీసేస్తుంది. ఆ కల్మషాన్ని తీసేసుకో, స్వతంత్రుడుగా మారిపో. నువ్వు భారతదేశంలో స్వతంత్రుడు కావచ్చు, కానీ నువ్వు పాపానికి దాసుడు అయిపోతున్నావు. నువ్వు అబద్ధం ఆడితే అబద్ధానికి దాసుడు, పాపానికి దాసుడు. వ్యభిచారం చేస్తే వ్యభిచారానికి, పాపానికి దాసుడవు. నువ్వు త్రాగుడు జీవితంలో ఉంటే త్రాగుడుకు బానిసవు. లేదా నువ్వు అన్యాయంగా ఎవరిదైనా ఆక్రమించుకుంటే ఆక్రమించుకునే విషయంలో నువ్వు దాసుడవు అవుతావు. లేదా లంచం తీసుకుంటే లంచానికి నువ్వు దాసుడవు అవుతావు. నువ్వు దేవునికి దాసుడు ఎలా అవుతావు, స్వతంత్రుడు ఎలా అవుతావు? పేరుకు స్వతంత్రులే కానీ చేసే పాపాలన్నిటితో కూడా ఆత్మీయంగా మీరు చెడిపోతూ పాపానికి బానిసలైపోతున్నారు, పాపానికి దాసులైపోతున్నారు.
కానీ ఇంతవరకు మీరు పాపానికి దాసులుగా ఉన్నారు. పాపానికి నువ్వు దాసుడు అయితే నరకానికి వెళ్ళిపోతావు. యేసుక్రీస్తు అన్నాడు, అగ్ని ఆరదు పురుగు చావదు అని. ఆ అగ్ని యుగ యుగాలు ఉంటుంది. అక్కడ ఏడుపు తప్ప ఏముండదు, కేకలు వేయడం తప్ప ఏముండదు. దాన్ని నువ్వు తప్పించుకోవడానికి యేసుక్రీస్తు రక్తములో నువ్వు కడుగబడి మరి మారు మనసు పొంది బ్యాప్తిజం పొంది పరిశుద్ధునిగా మారిపో, సెయింట్గా మారిపో, విలువైన వ్యక్తిగా మారిపో. నువ్వు మారిపోయి సమాజాన్ని కూడా మార్చి మహిమగల స్వాతంత్ర్యం ఉందని తెలియజేయ అందరికీ. ఒక సృష్టి గుర్తుంది, కష్టపడతా ఉంది సృష్టి, నాశనం అయిపోతూ ఉందంట. పశువులు చూడు, నాశనం అయిపోయినా బాధపడవు, చచ్చిపోయినా బాధపడవు. కారణం ఏంటి? మనుషుల కొరకు ఇంతగా ఇన్ని ప్రాణులు చచ్చిపోతున్నాయే, ఇన్ని జీవులు చచ్చిపోతున్నాయే, ఇన్ని కూరగాయలు బలైపోతున్నాయే, ఇన్ని పుష్పాలు బలైపోతున్నాయే, సృష్టి అంతా కూడా నీ కొరకు బలైపోయేది ఎందుకో తెలుసా? మహిమగల స్వాతంత్రం ఉందని నిరీక్షిస్తూ బలవుతా ఉంది. నీకు ఆ నిరీక్షణ ఉందా? సృష్టికి ఉన్న నిరీక్షణ ఉందా? అదే పౌలు 8వ అధ్యాయంలో 19-20లో అంటున్నాడు, సృష్టికి ఉన్న నిరీక్షణ మనకుందా అని అడుగుతా ఉన్నాడు. దేవుడు అడుగుతా ఉన్నాడు, ఆ సృష్టిని చూడు, ఈ లోకమే నీకు పాఠం, ఈ జంతువులే నీకు పాఠం, సముద్రంలో చేపలే నీకు పాఠం, పక్షులే నీకు పాఠం. అవి ఎలా బలవుతున్నాయి? మహిమగల స్వాతంత్రం ఉందని కదా. మరి నువ్వెందుకు దేవుని కొరకు శ్రమ పడడానికి, బలి కావడానికి ఇష్టపడడం లేదు? బలి కావడానికి ఒకవేళ ఇష్టపడకపోతున్నావు, కనీసం మారు మనసు పొంది బాప్తిసం పొందడానికైనా ఇష్టపడు, పరిశుద్ధమైన జీవితం జీవించడానికైనా ఇష్టపడు, పరలోక రాజ్యాన్ని చేరుకో. ప్రియమైన దేవుని బిడ్డలారా, మహిమగల స్వాతంత్రం ఉందని నువ్వు గుర్తుంచుకో. వెంటనే పరిశుద్ధునిగా మారిపో, లేట్ లేకుండా, ఆలస్యం చేయకుండా ఇప్పుడే కడుగబడి యేసు రక్తంలో మారు మనసు పొందు, బ్యాప్తిజం పొందు, ప్రార్థనకి వెళ్ళు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల మా తండ్రి, జాలి గల మా నాయన, ఈ యొక్క కార్యక్రమానికి సహాయం చేసిన శ్రీపతి ప్రభాకరయ్య గారి కుటుంబాన్ని పల్లవోల్లో దీవించండి, ఆశీర్వదించండి. వారు పెట్టిన పైరు ఫలాన్ని, ఎడ్లను యావదాస్తుని దీవించండి. వారికి ఇచ్చిన సంతానాన్ని దీవించమని, జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని మీరు దీవించమని యేసు క్రీస్తు నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.